Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ ఎగ్తో చేసిన గారెలు. ఎగ్ని స్నాక్గా తినే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఎగ్తో గారెలు ఏంటి అని అనుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది అండ్ చేసుకోవటం కూడా చాలా సింపుల్. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. నేను 4 ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇలా గ్రేట్ చేసుకోవాలి. egg సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తురుముకోవడానికే మనకి ఒక 5 మినిట్స్ అలా పడుతుంది. చూడండి, ఇలా తురుముకోవాలి. ఇలా అన్నింటినీ తురుముకుని రెడీగా పెట్టుకున్న తర్వాత ఇందులో ఫస్ట్ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. కొన్ని అల్లం ముక్కలు, కొత్తిమీర, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో, టేస్ట్కి సరిపడా సాల్ట్, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం. మనము ఆల్రెడీ పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసాము, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసాము కాబట్టి కారంని చూసుకుని వేసుకోవాలి. అలానే 2 స్పూన్స్ బియ్యపిండి, 2 to 3 spoons శనగపిండి వేసుకుని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం గోధుమ పిండి ఎలా అయితే కలుపుకొని చపాతీకి ముద్ద చేస్తామో అలా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువగా వాటర్ పడదు, అందుకని కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఇలా ముద్ద కింద చేసుకుని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోంచి మీరు చేసుకునే గారె సైజుని బట్టి కొంచెం ముద్దను తీసుకుని ఇలా అరిచేతిలో ఒత్తుకోవాలి. మనం గారెని ఎలా అయితే చేసుకుంటామో అలాగే మధ్యలో ఇలా హోల్ పెట్టుకుని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరి కొంచెం ముద్దను తీసుకుని మరొక దాన్ని చేసుకోవాలి. ఇలా మన దగ్గరున్న ముద్ద ఉన్నంత వరకు అన్నింటినీ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా రెడీగా పెట్టుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. కొంచెం స్పేస్ ఉండేలాగే వేసుకోవాలి, లేదంటే విడిపోతాయి. అలానే వేసిన వెంటనే అస్సలు కలపకూడదు. ఒక 5 మినిట్స్ అన్న అలానే ఉంచేసి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ బోత్ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేయాలి. ఈ గారెలు మీకు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే కలిపేటప్పుడే కొంచెం బ్రెడ్ క్రమ్స్ని కూడా యాడ్ చేస్తే మరి కొంచెం క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని చేసుకున్నవి మరికొన్ని వేసుకోవాలి. వీటిని కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ చాలా సింపుల్గా చేసుకునే ఎగ్తో గారెలు రెడీ అయినట్టే. ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు ఫాస్ట్గా చేయాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.